Hello hi guys, Manu Sujju Kitchen స్వాగతం. ఇప్పుడు నేను చేయబోయే స్వీట్ కస్టర్డ్ హల్వా. దానికి కావాల్సిన పదార్థాలు: custard powder, 1 cup milk, half cup sugar. ఇప్పుడు కళాయి బాగా హీట్ అయ్యింది. పాలను యాడ్ చేసుకోవాలి. పాలు బాగా మరిగేలాగా కాగించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం వాటర్, కొంచెం కస్టర్డ్ పౌడర్. పాలు బాగా మరుగుతున్నాయి. ఈ కస్టర్డ్ పౌడర్ని బాగా వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు హాఫ్ కప్ షుగర్ కరిగేంత వరకు మెల్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయిన పాలలోకి కొంచెమంతా కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలి. కొంచెం ఇలాచీ పౌడర్, చిన్న స్పూన్ బాదం పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం గీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే, మన కస్టర్డ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలాంటి ఒక బాక్స్లోకి యాడ్ చేసుకోవాలి. దీనికి కొంచెం గీ అప్లై చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కస్టర్డ్ని మంచిగా మిక్స్ చేసుకొని ఇలా రెడీ చేసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇలా వేసుకొని ఇలా ట్యాప్ చేయాలి. ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి అయితే అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి కట్ చేసుకుందాం. అంతే, మన కస్టర్డ్ హల్వా రెడీ.